Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనము PCOS అండ్ Acanthosis Nigricans అంటే మెడ చుట్టూ లేదు అంటే ప్రైవేట్ పార్ట్ చుట్టూ రీసెంట్ గా చాలా మంది చిన్నపిల్లల దగ్గర నుంచి almost forty five years age వాళ్ళు కూడా మెడ దగ్గర నల్లబడిపోవడం, ప్రైవేట్ పార్ట్స్ నల్లగా అయిపోవడం ఇట్లాంటి వాటి సమస్యతో బాధపడుతున్నారు. That is nothing but acanthosis nigricans. So P C O S కి Acanthosis Nigricans కి కనెక్షన్ ఏముంది అండ్ ఇలాగా Acanthosis Nigricans కి ఏమేమి కాజెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. So what is acanthosis nigricans? Acanthosis nigricans అంటే ప్రైవేట్ పార్ట్స్ కానీ, అండర్ ఆర్మ్స్ కానీ, థై రీజన్ దగ్గర కానీ, మెడ దగ్గర కానీ డార్క్ velvety patches అంటే నల్లబడడం, దాంతో పాటు టెక్స్చర్ కూడా చేంజ్ అయిపోవడం, దీన్ని మనం Acanthosis Nigricans అని అంటాం. Signs and symptoms of acanthosis nigricans అంటే ఈ Acanthosis Nigricans కి ఏమేం లక్షణాలు ఉంటాయి? మొదటిగా చూసుకుంటే dark thick and velvet skin, ఇది చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది. Especially areas like neck neck area దగ్గర కానీ, లేదంటే అండర్ ఆర్మ్స్ కానీ, ప్రైవేట్ పార్ట్స్ లో కూడా ఇట్లా డార్క్ ఏరియాస్ మనకు కనిపించినప్పుడు దీన్ని మనం Acanthosis Nigricans అని అంటాం. దాంతో పాటు మీరు కనుక ఇక్కడ చూసినట్లయితే ఎల్బో రీజన్ దగ్గర కూడా డార్క్ అవ్వడం, నేవల్ దగ్గర కూడా డార్క్ అవ్వడం అనేది severe form of acanthosis nigricans. Usual గా అయితే neck, under arms and private parts కనిపిస్తాయి. ఎల్బోస్ దగ్గర కూడా కొంతమంది కనిపిస్తుంది. But if your belly button area also ఎక్కువ డార్క్ అయిపోతుందంటే that condition is much severe అని అర్థం. నెక్స్ట్, ఈ కండిషన్ కి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేపించుకోవాలి? మొట్టమొదటిగా చూసుకుంటే ఈ కండిషన్ ఏదైతే Acanthosis Nigricans ఉందో జస్ట్ అబ్జర్వేషన్, డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళు చూసిన దాన్ని ఇన్స్పెక్షన్ అని అంటాం. జస్ట్ అబ్జర్వేషన్ అండ్ ఇన్స్పెక్షన్ తోనే మనకి కండిషన్ పాజిటివా నెగిటివా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఇట్లాంటి కండిషన్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తో కానీ సూపర్ యాడ్ అయ్యి ఉంటే, లైక్ టీనియా కార్పోరిస్ తో కానీ, టీనియా క్రూరైతో కానీ, లేదు అని అంటే ఎగ్జిమాతో కానీ, సోరియాసిస్ తో కానీ ఇన్కార్పొరేట్ అయ్యి ఉంటే ఇలాంటికప్పుడు మనము స్కిన్ బయోప్సీ అనేది చేయించాల్సి ఉంటుంది. అండ్ దాంతో పాటు insulin resistance and H B A one C compulsory. ఎందుకంటే ఇది షుగర్ కన్నా, అంటే షుగర్ అంటే it's nothing but type two diabetes. So type two diabetes వచ్చే ఒక ఐదారు సంవత్సరాల ముందు కూడా మనకి Acanthosis Nigricans అనేది అమ్మాయిలు అబ్బాయిలు అందరిలోనూ కనిపించే లక్షణం. ఓకేనా? సో అది తెలియడానికి మనకి H B A one C and insulin resistance test చేయించాలి. ఇంకా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటే స్కిన్ బయోప్సీ కూడా చేయించాల్సి ఉంటుంది. Next coming to the causes of acanthosis nigricans. చాలా మంది Acanthosis Nigricans అంటే అంటే డార్క్ నెక్ అనేది సరిగ్గా స్క్రబ్బింగ్ చేయలేకపోవడం వల్లను, లేదు అంటే స్నానం సరిగ్గా చేయట్లేదు, హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేసుకోవట్లేదు, అందుకే నల్లబడిపోతుంది, నేను ఎండలో తిరుగుతున్నాను అందుకే నల్లబడిపోతుంది అని అనుకుంటాం. గుర్తుపెట్టుకోండి, ఎండలో తిరిగినప్పుడు ఓవరాల్ గా ఏ బాడీ పార్ట్ అయితే ఎక్స్పోజ్ అయిందో ఆ బాడీ పార్ట్ అంతా ట్యాన్ అవుతుంది. బట్ స్పెసిఫిక్ గా neck area, elbows, under arms, private parts dark అవుతున్నాయంటే hormonal imbalance కానీ కొన్ని కాజెస్ కానీ దాని వెనకాల ఉంటాయి. ఏమేం causes? Obesity and insulin resistance, అంటే బరువు పెరగడం అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని డెవలప్ చేసుకోవడం. Second, type two diabetes, insulin resistance దీర్ఘకాలంగా ఉంటే అది టైప్ టూ డయాబెటీస్ లోపలికి ల్యాండ్ అయిపోతుంది. దాంతో పాటు polycystic ovarian syndrome కానీ అంటే PCOS కానీ, Cushing syndrome. Cushing syndrome అంటే అడ్రినల్ గ్లాండ్ యొక్క ప్రాబ్లం. ఇది darkening of under arms and neck తో పాటు stretch marks, severe stretch marks రావడం, మూన్ ఫేస్ ఉండడం, హంప్ బ్యాక్ ఉండడం, అంటే వెనకాల ఇక్కడ కూడా మెడ ఇట్లా అయిపోయి వెనకాల లావ్ అయిపోతూ ఉంటుంది. ఇట్లాంటి కండిషన్ ఉంటే కుషింగ్ సిండ్రోమ్ లో కూడా ఇట్లాంటి కండిషన్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అండర్ యాక్టివ్ థైరాయిడ్ అంటే హైపోథైరాయిడిజం లో కూడా మనకి అకాంథోసిస్ నైగ్రికన్స్ కనిపిస్తుంది. కొన్ని మెడికేషన్స్ లో, కొన్ని క్యాన్సర్స్ లో, ఫెమిలియల్ గా కూడా అంటే హెరిడిటరీగా కూడా, అండ్ కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకున్న వాళ్ళలో కూడా మనకి ఇట్లాంటి కండిషన్ కనిపిస్తుంది. అండ్ కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ లో కూడా ఈ కండిషన్ మనకి కనిపిస్తుంది. మనం ఈ రోజు స్పెసిఫిక్ గా PCOS కి అకాంథోసిస్ నైగ్రికన్స్ కి ఉన్న సంబంధం గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం. సో ఈ సంబంధం గురించి ఎక్కువ ఎందుకు స్ట్రెస్ చేస్తున్నామంటే టీనేజ్ పిల్లల దగ్గర నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అమ్మాయిల వరకు అంటే లైక్ విమెన్ వరకు కూడా ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. PCOS వచ్చే కన్నా ముందే మనకి స్కిన్ డార్కనింగ్ కనిపిస్తూ ఉంటది చాలా మందిలో. అది నెగ్లెక్ట్ చేయడం వల్ల డయాబెటీస్ లేదు అని అంటే PCOS ఇట్లాంటి కాంప్లికేటెడ్ క్రానిక్ డిసీజెస్ కి దారి తీస్తుంది. So let's see the connection. So P C O S లో ఉన్న వాళ్ళలో మెయిన్ గా కనిపించేవి మూడు లక్షణాలు అండి, అంటే మూడు signs. P C O S is equal to P I E, pi category అని అంటాం. పి అంటే polycystic ovaries in U S G, I అంటే insulin resistance and irregular periods, and then E for excess androgen. So ఈ పై కేటగిరీలో మనకు కనిపించేది ఏంటి అండి, ఎక్సెస్ ఆండ్రోజన్ తో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం వల్ల, హైపర్ ఇన్సులినేమియా ఉండడం వల్ల స్కిన్ సెల్స్ ని మనం కెరటినోసైట్స్ అని అంటామండి. ఇవి ఎక్కువ అవడం వల్ల బ్లడ్ లోపల ఇన్సులిన్ లెవెల్ పెరిగిపోవడం వల్ల గ్రోత్ ఫ్యాక్టర్ అనేది స్టిమ్యులేట్ అవుతుంది. వన్స్ గ్రోత్ ఫ్యాక్టర్ స్టిమ్యులేట్ అయిన తర్వాత స్కిన్ ట్వంటీ ఎయిట్ డేస్ కి రిప్లెనిష్ అవ్వాల్సింది కాస్త తొందరగా పెరిగిపోతుంది. హైపర్ ప్లేషియా అంటే ఒక స్కిన్ సెల్ నాలుగు స్కిన్ సెల్స్ కి బర్త్ ఇచ్చినట్టు అట్లా ఇంకొక నాలుగు సిక్స్టీన్ అవుతాయి. అట్లా తొందరగా స్కిన్ అనేది థిక్ అయిపోతుంది అండ్ మెలనోసైట్స్ ట్రిగర్ అయ్యి డార్క్ అయిపోతుంది. సో కెరటినోసైట్స్ అనేవి ఎక్కువైపోవడం, డార్క్ అయిపోవడం, ఏ ఏరియాస్ లో అయితే ఫ్రిక్షన్ ఉంటుందో, ఈ జాయింట్స్ లో ఫ్రిక్షన్ ఉంటుంది కాబట్టి జాయింట్ ఏరియాస్, నెక్ దగ్గర ఫ్రిక్షన్ ఉంటుంది కాబట్టి నెక్, తర్వాత ప్రైవేట్ ఏరియాస్ దగ్గర డార్క్ అయిపోవడం, వెల్వెటీ థిక్ గా అయిపోవడం అనేది కనిపిస్తుంది. Next conventional form of treatment. Conventional form of treatment అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్. దీంట్లో ఎక్కువగా ఇచ్చేది ఏంటి అని అంటే PCOS ని ట్రీట్ చేయడానికి కాంట్రసెప్టివ్స్ అంటే oral contraceptives and skin treatments కి రెటినాల్స్ కానీ, గ్లైకోలిక్ యాసిడ్ కానీ, ఏహెచ్ఎస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏహెచ్ఎస్ కానీ లేదు అని అంటే రెటినాల్ వల్ల ఎప్పటి వరకు అయితే యూజ్ చేస్తున్నారో అప్పటి వరకు స్కిన్ అనేది తొందరగా పీల్ ఆఫ్ అయిపోయి ఫ్రెష్ స్కిన్ వస్తుంది. యూజ్ చేయడం ఆపేసిన వెంటనే కండిషన్ అనేది రివర్ట్ బ్యాక్ అయిపోతుంది అండ్ ఇంకా ఇంకా థిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఏంటి, వెయిట్ గెయిన్ అవ్వడం, లేదంటే యాక్నే రావడం, హెయిర్ ఫాల్ అయిపోవడం. వన్స్ ఓరల్ కాంట్రసెప్టివ్ మధ్యలో ఆపేస్తే మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో మనకి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సిమ్టమ్స్ ని రెగ్యులేట్ చేసుకొని మెన్సెస్ ని రెగ్యులేట్ చేసి హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసేలాగా ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ కావాలి. It is nothing but homeopathic form of system. ఇక్కడ మనం మీ మెంటల్ పిక్చర్ అంటే ఎలాంటి స్ట్రెస్ తీసుకుంటున్నారు, స్ట్రెస్ ట్రిగర్స్ ఏంటి ఏంటి, ఎలా మీరు రెస్పాండ్ అవుతున్నారు, దాంతో పాటు మీ స్కిన్ కండిషన్ ఏంటి, మీ హెల్త్ కండిషన్ ఏంటి, మీ ఫెమిలియల్ కండిషన్ ఏంటి, ఈ లింక్ అన్నిటినీ మేము అర్థం చేసుకొని ఇంట్లో ఇద్దరు ముగ్గురు సేమ్ కండిషన్ తో ఉన్నా కూడా మిమ్మల్ని స్పెసిఫై చేసి ఇండివిజువలైజ్ చేసి స్పెసిఫిక్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీ మెన్సెస్ రెగ్యులేట్ అవుతాయి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ తగ్గిపోతుంది, PCOS తగ్గుతుంది, దాంతో పాటు skin darkening and insulin resistance సమస్యలు కూడా తగ్గిపోతాయి. సో మనం ఇప్పుడు హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఇక్కడ మనకి two types of consultation options ఉన్నాయి. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు, బ్రాంచ్ కి దూరంగా ఉంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ. వన్స్ కన్సల్టేషన్ అయిపోయి డాక్టర్ ఇన్వెస్టిగేషన్స్ అయిన తర్వాత మెడిసిన్ మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి. ఇండియాలో ఉంటే త్రీ డేస్, యూఎస్ఏలో ఉంటే three to five days, across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుందండి. ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేయొచ్చు, కాంటాక్ట్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు, లేదంటే మెసేజ్ చేయొచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మనం హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PCOD కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి మంచి సక్సెస్ రేట్ అనేది ఉంది. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ ఇక్కడ టాప్ నాచ్ ఉంటుంది. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది. So if you want choose health, if you want choose cure, choose Fidicus homeopathy.
Fidicus Homeopathy.